అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద కుదుపు ఏర్పడింది. వైకాపాలో వ్యూహకర్తగా, రాజకీయ విశ్లేషకులుగా ఆరంభం నుంచి జగన్ కంటిపెట్టుకున్న విజయసాయి రెడ్డి రాజకీయాలు విముక్తి చేస్తున్నట్లు ఓ ప్రకటన చేయడం పెద్ద సంచలనమైంది. ఆయన రాజకీయాలతో పాటు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు ఆ సందేశం సారాంశం కాగా, ఇలా ఎందుకు చేస్తున్నారు, ఆయన చేయాల్సిన అవసరాలు ఏమిటి అంటూ రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చగా మారింది. ఉన్న పళంగా ఎందుకు విరమిస్తున్నారన్నది కూడా పెద్ద చర్చ కాగా, ఆ రాజకీయ ఆ పార్టీకి పెద్ద కుదిపే అని చెప్పాలి. నాకు అత్యంత సన్నిహితంగా ప్రభుత్వంలో మెలిగిన వ్యక్తి, ప్రతిపక్షాల మీద విరుచుకుపడే వ్యక్తి విజయసాయి రెడ్డి ఉన్న పళంగా ఎందుకు పార్టీ వీడుతున్నారన్న చర్చ అటు రాజకీయ వర్గాలతో పాటు ఇటు ప్రజల్లో కూడా వ్యక్తమవుతుంది. ఆయన వ్యూహాత్మకంగానే పార్టీకి మేలు చేసేందుకు ఇలా చేస్తున్నట్లు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. ఇలా ఎందుకు చేస్తున్నాడు ఏమిటన్నది కొన్ని ఉదాహరణలు. విజయసాయి రెడ్డి కుటుంబానికి అరబిందో అనే సంస్థ అండగా ఉంది. ఆ అరబిందో సంస్థకు ఆయన అండదండలు కూడా గత ప్రభుత్వంలో అందించారు. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా అరబిందోకు మేలు చేకూర్చారు. ఇప్పటికే ఈడీ కేసులు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత ఐదేళ్ల వైకాపా పాలనలో అరబిందోకు చేపట్టిన ప్రయోజనాల దృష్ట్యా విజయసాయి రెడ్డి ఈడీ కేసుల్లో ఇరుక్కున్నారు. ఇటీవల కాకినాడ పోర్టు విషయంలోనూ కేవీ రావుకు నుంచి షేర్లు బదలాయింపు వ్యవహారంలో ఈడీ కేసులు నడుస్తున్నాయి. అదేవిధంగా అరబిందోకు అందించిన పోర్టులు, ఇతర కార్య కార్యకలాపాలపైన కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపడుతుంది. ఈ నేపథ్యంలో ఆయన రాజకీయంగా ఎదుర్కోలేక, ప్రభుత్వం నుంచి వచ్చే కేసులు తట్టుకోలేక రాజీకి వచ్చినట్లు పార్టీ వర్గాల నుంచి కొందరు విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్న అభిప్రాయం. అయితే ఆయన ప్రస్తుతానికి సైలెంట్గా ఉండి కొంతకాలం తర్వాత మళ్ళీ క్రియాశీలకంగా వ్యవహరిస్తారని కూడా పార్టీ వర్గాలు కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఆయన ఒక వ్యూహం ప్రకారమే కూటమి ప్రభుత్వం నుంచి తట్టుకునేందుకు గాను రాజకీయాలకు పూర్తిగా దూరం అవుతున్నట్లు ప్రకటించడం కాస్త భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన వైకాపాకు మేలు చేపట్టేందుకు ఇలా వ్యవహరిస్తున్నట్లు కూడా ఎక్కువ మంది అభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఒకటి, ఆయన పైన ఉన్న కేసులు, ఇతర వ్యవహారాల దృష్ట్యా వైకాపా పూర్తిగా దూరమయ్యే అవకాశం కూడా ఉన్నట్లు చెప్తున్నారు. ఇట్లా భిన్నాభిప్రాయాలు ఉన్న వైకాపా రెడ్డి పార్టీ వైకాపాకు విజయసాయి రెడ్డి దూరం కావడం ఆ పార్టీకి తీవ్ర నష్టం చేకూరుస్తుంది. పార్టీ సంక్షోభంలోకి వెళ్ళినట్లయింది. ఇలా జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే ఉన్న పెద్ద పెద్ద ఉద్దండులంతా రాజ రాజశేఖర రెడ్డి దగ్గర అనుచరులుగా ఉన్న వ్యక్తులు కూడా వైకాపాకు దూరం అయ్యారు. ఇటు జగన్ ప్రభుత్వంలోనూ కీలకంగా ఉన్న వ్యక్తులు చాలామంది దూరం అయ్యారు. ఇలా విజయసాయి రెడ్డి రెండో వ్యక్తిగా ఉన్న వ్యక్తి దూరం కావడం పార్టీకి తీవ్ర నష్టమని చెబుతున్నారు. ఏది ఏమైనా వైకాపా పార్టీ సంక్షోభంలోకి వెళ్ళిందన్నది వాస్తవం. ధన్యవాదాలు.